హలో అండి, welcome back to our channel Unique Varma. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే నేను chocolate cake recipe oven లేకుండా ప్రెషర్ కుక్కర్లో ఎలా చేయాలి అనేది నేనైతే ఫుల్ ఇంగ్రీడియంట్స్ మెజర్మెంట్స్తో ఎలా చేయాలి అనేది నేనైతే చూపిస్తానన్నమాట. ఫస్ట్ ఏం చేయాలి అంటే చాక్లెట్ కేక్కి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఎగ్తో చేయొచ్చు, ఎగ్ లేకుండా చేయొచ్చు. సో నేను దానికోసం గాను ఫస్ట్ ఏం చేశానంటే 2 ఎగ్స్ మిక్సర్లో వేసుకొని దాంట్లోనే ఆ కప్, ఇప్పుడు నేను చూపించిన కప్తోనే ఆ కప్ ఆఫ్ ఆయిల్ అనమాట. సేమ్ అదే కప్తో ఇది వచ్చేసి షుగర్ అండి, పౌడర్డ్ షుగర్ అనమాట. నేను షుగర్ని ముందే పౌడర్ చేసి పెట్టుకున్నాను. నాకైతే అది యూజువల్గా మనకి క్వాంటిటీ ఆ 1 కప్ అనేది సరిపోతుంది. ఇంకొంచెం స్వీట్నెస్ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. అలానే కొంచెం వెనీలా ఎసెన్స్, నేను వచ్చేసి ఇలాచీ పౌడర్ కూడా కొంచెం యాడ్ చేశాను అనమాట. అవన్నీ మిక్సర్లో వేసేసి లంప్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఈ మిక్స్ చేసిన దాంట్లోనే ఏం చేయాలి అంటే ఒక కప్ అనమాట. మనం ఏ కప్ అయితే ఫస్ట్ తీసుకున్నామో ఆ కప్ ఆఫ్ మిల్క్ అంటే కాచి చల్లార్చిన పాలు అనమాట. అవి కూడా యాడ్ చేసి బాగా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అదేంటంటే బాగా మిక్స్ అవ్వాలి, ఎక్కడా కూడా ఏది కలవనట్టు అనేది ఉండకూడదు. ఎగ్ కదా కొంచెం థిక్గా ఉంటుంది. సో మనం ఏంటంటే బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోనే నేను ఏ కప్ అయితే తీసుకున్నానో ఆ కప్తో 1.5 కప్ మైదా పిండి అనేది తీసుకున్నాను. దాంతోపాటు same cup half cup cocoa powder, chocolate powder ఉంటుంది కదండి, మన ఏ బేకరీస్లో అయినా దొరుకుతుంది అది. అలాగే ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి బేకింగ్ పౌడర్ అండ్ కొంచెం వచ్చేసి బేకింగ్ సోడా. దీంతో పాటు కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే మనకి ఆ టేస్ట్ అనేది, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఫ్లేవర్ అనేది ఏముండదు, బట్ ఆ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో ఇప్పుడు ఏంటంటే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని మనం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. లంప్స్ లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. అలానే నా దగ్గర వచ్చేసి ఇప్పుడు కేక్ బౌల్ అనేది లేదు, సో నార్మల్ స్టీల్ దాంట్లోనే చేసేస్తున్నాను. దీంట్లో ఫస్ట్ ఏం చేయాలంటే ఆ బౌల్కి ఆయిల్ అనేది ఫుల్గా గ్రీస్ చేసుకొని పెట్టుకోవాలి. అందులో మనం ఈ మిక్స్ చేసుకున్న బ్యాటర్ అంతా కూడా మొత్తం అంతా దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ట్యాప్ చేయాలన్నమాట. ఒక 2 to 3 times tap చేస్తే ఆ ఎయిర్ బబుల్స్ అనేవి పోతాయి. దాంతో నేను ఏం చేశానంటే పైన స్ప్రింకిల్ చేశాను, ఫైన్గా చాప్ చేసుకున్న బాదం అనమాట. సో అవి స్ప్రింకిల్ చేసి దాంతోపాటు మన దగ్గర ఇవి ఉంటాయి కదా, టూటీ ఫ్రూటీ ఉంటుంది కదా, సో అది రెడ్ టూటీ ఫ్రూటీ అనేది నేను స్ప్రింకిల్ చేశానన్నమాట.
ఇవనేది మీ ఆప్షనల్ అండి. డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ ఇవంతా అది it depends on your taste అనమాట. మీకు ఎలా కావాలనుకుంటే ఇంకా జీడిపప్పు, కొంతమంది జీడిపప్పు యాడ్ చేసుకుంటారు. నేను ఇప్పుడు బాదం యాడ్ చేశాను కదా! కొంతమంది కిస్మిస్ యాడ్ చేస్తారు. ఒక్కొక్కరు బ్లాక్ కిస్మిస్ యాడ్ చేస్తారు. నేనైతే నా దగ్గర ఇప్పుడు బ్లాక్ కిస్మిస్ అవైలబుల్‌గా లేదని చెప్పి టూటీ ఫ్రూటీ అండ్ ఈ బాదం అనేది ఫైన్‌గా చాప్ చేసుకున్న బాదం అనేది పైన స్ప్రింకిల్ చేసుకొని పెట్టుకున్నాననమాట. నేను ముందే చెప్పినట్టు ప్రెషర్ కుక్కర్‌లో చేస్తున్నాను అన్నాను కదండీ. ఏంటంటే ముందు మనమైతే ఈ ప్రెషర్ కుక్కర్‌ని ప్రీహీట్ చేసుకోవాలనమాట. ఇంకొక మెయిన్ థింగ్ వచ్చేసి మనం ప్రీహీట్ అనేది సిమ్‌లో పెట్టుకొని ప్రీహీట్ చేసుకుంటే కేక్‌ని కూడా సిమ్‌లో పెట్టే బేక్ చేసుకోవాలి. అలా కాకుండా హైలో పెట్టుకొని ప్రెషర్ కుక్కర్‌ని ప్రీహీట్ చేసుకుంటే కేక్‌ని కూడా హైలో పెట్టే బేక్ చేసుకోవాలి. ఇదొక ఇంపార్టెంట్ టిప్. అండ్ ఇంకొకటి ఏంటంటే కేక్ అనేది అందులోకి ట్రాన్స్‌ఫర్ చేశాక ఆ బౌల్ లోపల అది ఉంటుంది కదా! గ్యాస్కెట్ అంటాం. అది పెట్టకూడదు. పైన విజిల్ కూడా పెట్టకూడదనమాట. పెట్టకుండా బయటికి పోకుండా, ప్రెషర్ అనేది బయటికి పోకుండా అలా లిడ్ అనేది క్లోజ్ చేసేయాలి. సో, నాకైతే ఈ కేక్ బేక్ అవ్వటానికి నేను ప్రీహీట్ అనేది నేను సిమ్‌లో పెట్టుకునే చేసుకున్నానండి. నాకు ఈ కేక్ బేక్ అవ్వటానికి అరౌండ్ 30-35 మినిట్స్ అనేది పట్టిందనమాట. సో, అంటే మీరు చూసుకోండి, మధ్య మధ్యలో ఒకసారి కూడా చూసుకుంటూ ఉండండి. సో, నాకైతే 30-35 మినిట్స్ అనేది పట్టింది. చూసారు కదా! చక్కగా వచ్చింది ఇలాగా. ఇలా వేడిగా ఉండగానే మీరు ఏం చేస్తారంటే ఒక్కసారి ఎడ్జెస్ అనేవి అలా అనుకుంటూ ఉండండి. Because ఎందుకంటే మనం చల్లారిపోయాక గనక అలా ఎడ్జెస్‌ని డిమోల్డ్ చేసుకుందాం అనుకుంటే అవ్వదు. ఒక్కొక్కసారి అతుక్కుపోతదనమాట. సో, వేడిగా ఉన్నప్పుడే మీరు అలా చేసుకొని పక్కన పెట్టుకోండి. సో that మీకు ఇంకా కేక్‌ని ప్లేట్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసేటప్పుడు, డీమోల్డ్ చేసేటప్పుడు మీకు ఈజీ అవుతది. కింద కూడా అంటకుండా ఉంటదనమాట. కేక్ అనేది కొంచెం చల్లారిపోయాక నేనేం చేశానంటే ఒక ప్లేట్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసుకున్నా, డిమోల్డ్ చేసుకున్నాను. చూసారా ఎంత పర్ఫెక్ట్‌గా వచ్చిందో! అసలు ఎక్కడా కూడా బ్రేక్స్ లేకుండా చాలా బాగా వచ్చింది. అలానే టేస్ట్ కూడా ఈ క్వాంటిటీస్‌తో చాలా బాగా వచ్చిందండి. షుగర్ లెవెల్ అనేది మీరు అడ్జస్ట్ చేసుకోండి. కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా! నేను పీసెస్ కట్ చేస్తున్నాను. పీసెస్ కట్ చేస్తుంటే కూడా కేక్ ఎక్కడ విడిపోకుండా, ఎక్కడ పగులు రాకుండా అలా చాలా బాగా వచ్చింది. ఒక్కసారి మీరు కూడా ఈ ఈ క్వాంటిటీస్‌తో ట్రై చేయండి. టేస్ట్ అయితే కనుక చాలా బాగా వచ్చింది. అలానే ఆ టెక్స్చర్, ఆ ఫ్లఫీనెస్ కూడా చాలా బాగుందన్నమాట. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా! అలా నొక్కుతుంటే ఎంత ఫ్లఫీగా ఉంది, ఎంత మెత్తగా ఉందంటే నాకైతే చాలా బాగా కుదిరింది ఈసారి కేక్ వచ్చేసి. మీరు కూడా ఒకసారి ఈ మెజర్మెంట్స్‌తో ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది.
చూసారా, అది నేను ఇలా నొక్కుతున్నా కూడా చూసారా ఎంత మెత్తగా ఉందంటే అసలు చాలా బాగా వచ్చిందనమాట. మీరు ఈ ఇంగ్రీడియంట్స్తో ఒకసారి ట్రై చేయండి, సేమ్ మెజర్మెంట్స్తో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా అబ్బాయి కూడా టేస్ట్ చేస్తున్నాడు, కేక్ ఎలా ఉంది చూడు నిహా అంటే వాడికైతే చాలా బాగా నచ్చిందనమాట. చెప్పాలంటే ఈరోజు కేక్ చేయడానికి మెయిన్ రీజన్ కూడా నిహా అంతే. నాకు కేక్ చెయ్యి, చాక్లెట్ కేక్ చెయ్యి ఇంట్లో నేను తింటాను అని చెప్పంటే, సో నేను వాడి కోసమని చేశాను. కేక్ అయితే చాలా బాగుంది. మీరు కూడా సేమ్ మెజర్మెంట్స్తో ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.